నమస్కారం, నేను మీ మఖ్తల్ సిఐని. గత రెండు మూడు రోజుల నుంచి, నాలుగైదు రోజుల నుంచి ఇక్కడ రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఈ మనకు రైతులు ప్యాడీ తీసుకొని రావడానికి ఆ రోడ్ల పక్కన ఆ, ఆపుకొని ఉండడం వలన ఆ, నైట్ టైంలో రాత్రిపూట ఆ, సరిగా కనపడకపోవడం ఆ, సరిగా కనపడకపోవడంతో బైకర్స్, టూ వీలర్స్, వేరే ఇతర వాహనాలు వెనక్కి నుంచి గుద్దుకొని ఆ, రెండు చోట్ల మాకు ఫ్యాటల్ యాక్సిడెంట్స్ నమోదైనాయి. దాన్ని రైతులను అందరినీ అవేర్నెస్ కలిగిస్తూ, అవగాహన కలిగిస్తూ ఈరోజు ఈ రేడియం స్టిక్కర్స్ని వాళ్ళకు ఈ అ- అంటించడం జరిగింది. ఆ, పూర్తిగా అంటే వెనక సైడ్ నుంచి నైట్ టైంలో మొత్తం కనపడే విధంగా, రాత్రిపూట చీకట్లో కనపడే విధంగా ఆ, రేడియంస్ స్టిక్కర్స్ అంటించాలని చెప్పేసి వాళ్ళకి అవేర్నెస్ కల్పించడం జరిగింది. కొన్ని మేము కూడా వాళ్ళకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. కాబట్టి నేను రైతులకు, ప్రజలకు కోరుకున్నది ఒకటే, ఈ రైతు ఈ రోడ్డు ప్రమాదాలు జరగకుండా తగిన చర్యలు, జాగ్రత్తలు తీసుకోవాలి. Night time radium stickers back side వెహికల్స్లకు అంటించుకొని ఈ ప్రమాదాలు కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.